హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stiching tips. ఈరోజు వీడియో అయితే నిన్న ఒకటి blouse machine embroidery work blouse సింపుల్గా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపించిన కదండి. ఈరోజు అయితే stiching వీడియో అయితే పెడుతున్నా. ఇది వేరే blouse అండి, అది అర్జెంట్ ఉంది. నేనైతే వీడియో అది ఏం పెట్టకుండా తొందరగా blouse అనేది కంప్లీట్ చేసి కస్టమర్కి అయితే ఇచ్చేసిన. ఇంకా సేమ్ ఇంకోటి అదే అదే blouse అయితే ఉండండి, అంటే సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజే చూపిద్దామని చెప్పేసి అదైతే కొంచెం అర్జెంట్ ఉందని ఇచ్చేసి ఇంకా ఇదైతే నిదానంగా కుట్టి వీడియో అయితే షేర్ చేస్తున్నా. ఇక్కడ నేను లైనింగ్ అట్లనే మెయిన్ క్లాత్ అయితే చూస్తారు కదా, సేమ్ యాజ్ it is అండి, ఒకేలాగా ఉంటుంది. దీనికైతే ఫ్రంట్ సైడ్ డిజైన్ అది వేయించుకోలేరండి, బ్యాక్ బ్యాక్ హ్యాండ్స్కి మాత్రమే డిజైన్ వేయించుకున్నారు. ఈ విధంగా నేను రాంగ్ సైడ్ అయితే పెట్టుకోవాలి. మనము మీకు చెప్పిన కదా, లైనింగ్ అది కట్ చేసుకోకుండా నెక్ అనేది లైనింగ్ కట్ చేసుకోకుండా ఉన్నాం అనుకోండి, మంచిగా పెట్టి కుట్టడానికి అయితే వస్తుంది. నిన్నైతే ఇంకా నేనైతే అర్జెంటుగా కుట్టి ఇచ్చినండి. ఇంకా ఇక్కడైతే నేను ఇట్లా పెట్టి చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా మనము ఒకసారి అయితే చూసుకొని కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. నాకు క్లాత్ అనేది కొంచెం జారుతున్నట్టుగా అయితే అనిపించింది. తర్వాత నెక్ ఏ విధంగా ఎంత లెంత్ కటింగ్లో ఉంది అని చూసుకొని ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. మనము కట్ చేసుకోలేం కదా నెక్ అనేది, ఇట్లా డాట్స్ అనేటివి పెట్టుకోండి. మార్కింగ్ చేసుకొని ఈ విధంగా నిదానంగా మనము చూసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత మీకు నెక్ కొంచెము డీప్ అయితే ఉందండి. నాకు నేను కట్ చేసుకున్న మెజర్మెంట్ కంటే ఇవి కొంచెం డీప్ అయితే వస్తాయి. మనం నెక్ డీప్ అనేది తగ్గించుకోవాలి అనుకుంటే ఈ విధంగా ఒక కుట్టు అనేది కొంచెము పైనుంచి ఒక ప్లేట్ వేసుకున్నట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూస్తారు కదా, సెట్ అయిపోయింది. ఎక్కువ తక్కువ కాకుండా అయితే వచ్చేసింది కదా. ఒకవేళ డైరెక్ట్ అట్లనే కుట్టుకున్నాం అనుకోండి, మనకు కింది సైడు లైనింగ్ అనేది సరిపోదు, కొంచెం డీప్ అనేది ఎక్కువ అయితే అయిపోతుందండి. భుజాలు జారే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మనము ఆ వర్క్ blouse అనేది కొంచెం మిడిల్లో ఒక కుట్టు అనేది ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, సైజు యాక్చువల్ సైజు మనకి కరెక్ట్ మెజర్మెంట్ ప్రకారం అయితే వచ్చేసింది. ఇప్పుడు గోల్డ్ బార్డర్ ఉంది కదా, ఫినిషింగ్ బార్డర్ ఇవతలనే సన్నగా కుట్టు అయితే వేసుకుంటున్నానండి. గోల్డ్ బార్డర్ పైనకి కుట్టు అనేది పోకుండా నీట్గా చూసుకొని అయితే వేసుకుంటున్నా. మీకు కొత్తగా కుడుతున్నట్టయితే సేఫ్టీ పిన్ అని లేకపోతే గుండు పిన్ కానీ ఏదన్నా పెట్టుకొని మరి మీరు నీట్గా కుట్టడానికి అయితే ట్రై చేయండి. ఎక్కడ కొంచెం అటు ఇటు జరగకుండా అయితే వస్తుంది క్లాత్ అనేది. ఇక్కడ చూసుకొని మరి కరెక్ట్గా చూసుకొని అయితే ఈ విధంగా అయితే నేను కుట్టేసుకుంటున్నా. ఇవి ఎంబ్రాయిడరీ కానీ అట్లనే మగ్గం వర్క్ కానండి, కొంచెం డీప్ అయితే వస్తున్నాయి నెక్కులు అనేటివి. అందరూ డీప్గా ఇష్టపడరు కదండి, అందుకనే నేను మెజర్మెంట్కి ఇచ్చిన blouse ఎక్కువ డీప్ లేదు కాబట్టి అదే విధంగా కట్ చేసుకొని ఈ విధంగా నేను చిన్న కుట్టేసుకుంటే సెట్ అయిపోయింది. తర్వాత కుట్టుకున్న క్లాత్ని అయితే నేను కట్ చేసుకున్నాండి. మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా టక్స్లు అయితే ఇచ్చుకోవాలి. ఖచ్చితంగా రౌండ్లు అనేటివి టక్స్లు ఇచ్చుకున్నాం అనుకోండి, నీట్గా తిరుగుతుంది. మనం కుట్టేటప్పుడు blouse షేప్ కూడా మంచి కరెక్ట్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇట్లా రైట్ సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటూ పైన వైపున మళ్ళీ ఒక కుట్టు అయితే కుట్టుకోండి. మెయిన్ క్లాత్ అట్లనే లైనింగ్ క్లాత్ రెండు కరెక్ట్గా ఉండే విధంగా చూసుకొని పర్ఫెక్ట్గా మీరు గోల్డ్ బార్డర్ ఇవతల పక్కకే మిడిల్లో నాకు ప్లేస్ అయితే ఉంది కదండి, గ్రీన్ కలర్ ప్లెయిన్గా అక్కడ కుట్టుబడే విధంగా నేను చుట్టూరా నెక్ మొత్తంకైతే వేసేసుకున్నా. చూస్తారు కదా, ఈ విధంగా అయితే వేసేసుకున్నానండి. నెక్ అనేది సింపుల్గా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. చూస్తారు కదా, ఎక్కడ కూడా మనకు కొంచెం కూడా అటు ఇటు కాకుండా నెక్ అనేది కంప్లీట్ చేసుకున్నా. ఎక్కువ బ్రాడ్ కూడా కాలేదండి నెక్, అంటే వెడల్పు కాలేదు, హైట్ కూడా ఎక్కువ కాలేదు, కరెక్ట్గా అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు లూజ్ కుట్ అనేది చుట్టూరా నేను పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేసుకుంటున్నా. చూస్తారు కదా, లూజ్ కుట్ అంటే ఖచ్చితంగా అండి లూజ్ కుట్ అనేది పెట్టుకుంటేనే మనకు blouse అనేది మంచిగా కుట్టడానికి ఈజీగా తొందరగా అయిపోతుంది. లేకపోతే అటు ఇటు జరగడం అది జరుగుతుంది. ఇక్కడ చూస్తారు కదా, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత నేను సింపుల్గా ప్లేట్స్ అయితే వేసుకుంటున్నా. షోల్డర్ మిడిల్లో పట్టుకుంటే మనకి ఈ ప్లేట్స్ అనేవి వచ్చేస్తాయండి. మీరు త్రీ అండ్ హాఫ్ లేదా four and half four inches వరకు ఫోర్ అండ్ హాఫ్ వరకు వేసుకోవచ్చు. blouse సైజుని బట్టి ప్లేట్ అనేది కూడా పెంచుకోవచ్చండి. ఇది పెద్ద సైజు blouse, ఇంచుమించు వన్ మీటర్ blouse అండి. లూజ్ వచ్చేసి thirty eight inches blouse loose అయితే థర్టీ ఎయిట్ దగ్గర దగ్గర ఫార్టీ ఇంచెస్ blouse లూజు. పెద్ద సైజు blouse అండి. ఫస్ట్ టైం నేను ఎంబ్రాయిడరీ వర్క్ blouse అయితే కుడుతున్నా. నార్మల్ బ్లౌజులు కుట్టినా కానీ ఎంబ్రాయిడరీ వర్క్ మగ్గం వర్క్ అయితే కుట్టలేదు. క్లాత్ అనేది మంచిగా అడ్జస్ట్ చేసుకుంటూ అయితే blouse అనేది నీట్గా కంప్లీట్ అయితే చేసిన. ఇక్కడైతే లైనింగ్ క్లాత్ లేదండి నాకు పట్టి కోసము, అందుకనే మెయిన్ క్లాత్ తోటే నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వీప్ పట్టు అనేది పెడుతున్నా. చూస్తారు కదా, ఖచ్చితంగా మనకి ఈ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజులకి వీప్ పట్టు అనేది పెట్టుకోవాలండి కరెక్ట్గా. ఒకవేళ పెట్టుకోవద్దు, డైరెక్ట్ మెయిన్ క్లాత్ని కొంచెం ఇడుచుకొని నేను ఇంతకుముందు వీడియోలో చూపించిన కదా అట్లా కుట్టుకుందామంటే రాదండి, తిప్పేసుకుంటాం కాబట్టి మనకు ఖచ్చితంగా ఎక్స్ట్రా అనేది ఈ విధంగా యాడ్ చేసుకుంటేనే ఫినిషింగ్ కూడా బాగుంటుంది. చూస్తారు కదా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడైతే నేను ఫ్రంట్ అయితే చూపిస్తా అండి. మీకు చెప్పిన కదా ఫ్రంట్కు ఎటువంటి డిజైన్ అది వేయించుకోలేరు అని చెప్పేసి, కావాలనే వాళ్ళు వేయించుకోలేరంటండి. ఇవి నాకు హ్యాండ్స్ దగ్గర నేను కట్ చేసుకున్నా కాబట్టి చిన్న ఫ్లవర్స్ లాగా అయితే వచ్చినాయి ఫ్రంట్ సైడ్. ఈ విధంగా కుట్టేసుకొని రైట్ సైడ్ నుంచి పెట్టుకునండి. లైనింగ్ అయితే పైన వైపున పెట్టుకున్నా, రాంగ్ సైడ్ అయితే పెట్టుకోలేను. Right side main cloth right side lining అనేది పెట్టుకొని ఒక కుట్టేసుకొని ఈ విధంగా టక్సులు పెట్టుకొని ఇట్లా లోపల వైపున మనము నీట్గా ఇట్లా ఫోల్డ్ చేసుకొని పైన వైపున ఒక కుట్టు కుట్టుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ అట్లయితే ఏం చేయనండి, డైరెక్ట్ బ్యాక్కి ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నానో దీనికి కూడా అదే విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది.
లేదు మాకు హెమ్మింగే కావాలంటే అది కూడా చేసుకోవచ్చు. ఇంకా ఎంబ్రాయిడరీవి మగ్గం వర్క్ ఇవి అయితే మ్యాక్సిమం ఇట్లనే ఉంటాయండి. మనకు ఆల్రెడీ ఫ్రంట్ డిజైన్ వస్తుంది కాబట్టి డిజైన్కి వచ్చినట్టు ఈ విధంగా పెట్టుకోవాలి. దీనికి డిజైన్ రాకుండా కూడా నేను సేమ్ అదే విధంగా అయితే కుట్టుకున్నా. ఇప్పుడైతే ఇది కూడా సేమ్ లూజ్ కుట్టు అనేది పెట్టుకుంటున్నా. సైడ్స్ అంతా లూజ్ కుట్టు పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా తీసేసుకుంటా. అక్కడక్కడ నాకు కుందన్స్ అవి అడ్డం వస్తున్నాయండి. ఇంకా తీయకుండా కుట్టినాం అనుకోండి పరధ్యానంలో పడి సూది అయితే ఇరిగిపోతుంది. మనకి ఇచ్చే ఈ కొంచెం కాస్ట్లో మళ్ళీ సూదుల ఖర్చు ఒకటి. ఇంక ఇక్కడైతే కంప్లీట్ అయిపోయిందండి ఒక పార్ట్ అనేది. ఇప్పుడు ఇంకో పార్ట్ అయితే మీకు కట్ చేసి అట్లనే నేను కుట్టి అయితే చూపిస్తా అండి. వీడియో మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి నేను కొంచెం క్లిప్స్ అనేటివి కట్ చేసుకుంటూ పెడుతున్నా, ఆల్రెడీ చూపించిన కాబట్టి. రెండో సైడ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే ప్లేట్స్ అనేటివి వేసుకుంటున్నా. ఈ విధంగా ప్లేట్స్ అనేటివి నేను కొలత ప్రకారం అయితే ఏముండదండి, ఆది బ్లౌజుని చూసే దానికి ఉన్నట్టుగానే మనకి అవగాహన అయితే ఉంటుంది కదా, యాజ్ it ఈజ్గా అదే విధంగా వచ్చేటట్లు వేసుకొని ఇంకో వైపున ఈ విధంగా ఫోల్డ్ చేసి పైన వైపున ఇట్లా ట్యాప్ చేసుకుంటే దాని ఉన్న ఒకవేళ ప్రింట్ లాగా పడిపోతుందండి మార్కర్ది. ఈ విధంగా ఈజీగా అయితే అయిపోతుంది. మళ్ళీ మనం ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా ఈజీగా అయితే వేసుకోవచ్చు. చూస్తారు కదా, నాకు లైట్గా కనిపిస్తుందండి, మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో కానీ నాకైతే లైట్గా అయితే కనిపిస్తుంది. యాజ్ it ఈజ్గా అది ఎట్లుందో అట్లా వేసుకొని ఇప్పుడు ప్లేట్స్ అనేటివి వేసుకోవాలి. ఇది నార్మల్ కటింగ్ ఉందండి, వాళ్ళు నార్మల్ కటింగే కుట్టమని అయితే చెప్పిండ్రు. వాళ్ళు మొత్తం నార్మల్ కటింగే blouse అనేది వేసుకుంటారు కాబట్టి నార్మల్ కటింగే వచ్చింది. ఇది ఇంకోటండి, ఇది పెద్ద సైజు blouse కాబట్టి ఒకవేళ క్రాస్ కటింగ్ కుట్టాలన్నా కూడా మనకి ఎక్కువ జాయింట్స్ అయితే వస్తాయండి ఫ్రంట్ సైడు. తను లక్కీగా నాకు నార్మల్గానే కుట్టమన్నది కాబట్టి నాకు ఈజీగా అయితే క్లాత్ అనేది ఎక్కడ నాకు జాయింట్స్ అట్లా పడకుండా ఈజీగా అయితే అయిపోయింది. చూస్తారు కదా, ఈ విధంగా నేను కుట్లు అనేటివి సారీ ప్లేట్స్ అనేటివి వేసేసుకున్నా. చూస్తారు కదా, ఏం లేదండి, అన్నిటినీ మిడిల్ మిడిల్లో పార్ట్స్ పట్టుకొని మనకి ఈ విధంగా ప్లేట్స్ వేసుకుంటే కరెక్ట్గా blouse అనేది సెట్ అయిపోతుంది. ఈ విధంగా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇదే విధంగా నేను ఇంకో సైడ్ కూడా ప్లేట్స్ అనేవి వేసేసుకుంటా అండి. చూస్తారు కదా, నీట్గా మంచిగా అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే నేను క్రాస్ పట్టి అనేది జాయిన్ చేసుకుంటున్నాను. అంటే క్రాస్ పట్టీలు అనేవి పెట్టుకోవాలండి. నేను అది blouse మెజర్మెంట్ ప్రకారమే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలనేది అక్కడ డాట్ పెట్టుకొని చిన్న మార్కింగ్ పెట్టుకొని ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేస్తున్నా. మరీ పూర్ అవగాహన లేని వాళ్ళకైతే వీడియో కొంచెం అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు నార్మల్ blouse కుట్టే వాళ్ళకి మగ్గం వర్క్ బ్లౌజులు కానీ ఎంబ్రాయిడరీ వర్కులు కానీ కొంచెం రాని వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. అందుకనే షేర్ చేస్తున్నా. ఇంకొకసారి నేను బోట్ నెక్ పెట్టిన అనుకుంటా అండి, ఒకసారేమో పెట్టినా, కాకపోతే అది ఎక్కువ మందికి అయితే రీచ్ కాలేదు. ఇంకా ఈ వీడియో అయితే నార్మల్ కటింగే పెడదామని చెప్పేసి అయితే పెడుతున్నా. కటింగ్ అట్లనే stiching కూడా చూస్తారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి క్రాస్ పట్టి దగ్గర ఖర్చు అది కనిపించకుండా కుట్టుకోవచ్చు. క్లారిటీగా కావాలంటే ఛానల్లో ఉందండి, షార్ట్ వీడియో అయినా ఉంది, లాంగ్ వీడియో కూడా ఉంది. ఈ విధంగా మళ్ళీ రివర్స్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి.
బ్లౌజులు ఎప్పుడైనా అండి మనకి షేప్ బెల్ట్ ఫ్రంట్ ప్లేట్స్ కరెక్ట్గా ఉంటే ఫిట్టింగ్ అనేది బాగా అనిపిస్తుంది. ఈ విధంగా నేను లోపల నుంచి అయితే తీసేసుకున్నా. చూస్తారు కదా, కొంచెము ఏమంటారు లైనింగ్ అనేది తక్కువనే ఉండండి. నాకు మెయిన్ క్లాత్ ఎక్కువ ఉంది కానీ లైనింగ్ తక్కువనే ఉంది. నేను లాస్ట్కి మీకు చూపిస్తాండి blouse సైజ్ ఏ విధంగా ఉంది. మనకి వీడియోలో చూస్తే అంత అనిపిస్తలేదు కానీ పెద్ద సైజు blouse అండి. ఇంత పెద్ద సైజు blouse అయితే నేను ఇప్పటి వరకు కుట్టలేదు. ఈ మిషన్ ఎంబ్రాయిడరీ కానీ మగ్గం వర్క్ కానీ నార్మల్ blouse కూడా కుట్టినా కానీ ఈ వర్క్ బ్లౌజులు అయితే కుట్టలేను. అందుకే చెప్తున్నా, పోయి పోయి నేను పెద్ద సైజు బ్లౌజ్నే మీకు <laughs> కటింగ్ చేసి ఆల్రెడీ stiching కూడా పెడుతున్నానండి. ఇంకా కొన్ని మిస్టేక్స్ అయితే కనిపిస్తుండొచ్చు మీకు, కాకపోతే ఏది నేను సొంతంగా అయితే చేయలేదండి. క్లాత్ అడ్జస్ట్ కాక నేను కొంచెం అటు ఇటుగా అయితే వచ్చింది. నాకు ఎక్కడనో కొంచెము హ్యాండ్స్ దగ్గర అట్లా జాయింట్స్కి కూడా క్లాత్ అనేది లేకుండా అండి. నేను ఏ విధంగా సెట్ చేసుకున్నానో మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక్కడైతే నేను ఉక్కు పట్టు అయితే పెట్టుకుంటున్నా. పైన కొంచెం ఫోల్డ్ చేసుకొని కింది సైడ్ కొంచెం ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకొని లోపల వైపు అయితే ఫోల్డ్ చేసుకున్నా. ఈ విధంగా మనము ఆల్రెడీ నెక్ అనేది కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి తిప్పేసుకొని ఇవైతే ఖచ్చితంగా పైన వైపున ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలండి. మనము పైపింగ్ పెట్టినట్టు లేకపోతే క్రాస్ పట్టి మనం హెమ్మింగ్ పెట్టినట్టు అయితే పెట్టుకోవద్దు. ఫస్ట్ స్టార్టింగే ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడైతే కాజాపట్టి అయితే పెట్టుకుంటున్నా. చూస్తారు కదా, ఇక్కడ కాజాపట్టి పెట్టుకుంటే సరిపోతుందండి. వీడియో అనేది కొంచెం లెంతీగా అయితే తీసిన అందరికీ అర్థం కావాలని అండి. కొంచెము కొంచెం అర్థం కాని వాళ్ళు కూడా ఉంటారు కదని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను కాజాపట్టి కోసం అయితే మనకి blouse నెక్ పీస్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా మిడిల్లో కట్ చేసిన పీస్ అయితే ఈ విధంగా కాజాపట్టి కింద అయితే యూజ్ చేసుకుంటున్నా. చూస్తారు కదా, ఈ విధంగా పైన వైపున ఒక కుట్టేసుకొని సేమ్ దీన్ని అయితే మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా, నేను ఒకవేళ ఇది లైనింగ్ కాకుండా ఒకవేళ లైనింగ్ ఉందనుకోండి, మెయిన్ క్లాత్ లేకుండా లైనింగ్తోనే పెడతా. లేదు లైనింగ్ లేకున్నా కూడా ఇది ఉంది మెయిన్ క్లాత్ అంటే మెయిన్ క్లాత్ కూడా పెడతా. మ్యాక్సిమం అయితే మెయిన్ క్లాత్ తోటే పెట్టాలండి. కాకపోతే ఒక్కొక్కసారి మనకు మరీ క్లాత్ అనేది అస్సలు అడ్జస్ట్ కాకుండా ఉన్నప్పుడే నేను లైనింగ్ తోటి అనేది కాజాపట్టి అనేది పెడతా. లేదు అంటే ఈ విధంగా blouse తోటే blouse పీస్ తోటే పెట్టేస్తా. చూస్తారు కదా, ఈ విధంగా ఒక పావు ఇంచు పక్కకి ఇంకొక కుట్టు వేసుకుంటే కరెక్ట్ వాటి మిడిల్లో మనకి చేతి కాజాలు అనేటివి వచ్చేస్తాయి. చూస్తారు కదా, నీట్గా blouse కుట్టడం ఒక ఎత్తు అండి, దాన్ని నీట్గా కుట్టడం ఒక ఎత్తు. ఒక్కొక్కసారి కుట్లు అటు ఇటు ఉన్నా కూడా blouse ఫినిషింగ్ మంచిగా అనిపించదండి, నువ్వు ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా కూడా. ఇప్పుడైతే చూసుకుంటున్నా కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పేసి యాజ్ it ఈజ్గా కరెక్ట్గా అయితే వచ్చిందండి. ఇప్పుడు నేను షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకోవాలి.
ఈ విధంగా బ్యాక్ రైట్ సైడ్ ఉండాలి, ఫ్రంట్ రాంగ్ సైడ్ నుంచి ఈ విధంగా పెట్టుకొని కరెక్ట్గా అయితే రబ్ చేసుకోవాలండి. స్టార్టింగ్ అయితే ఖచ్చితంగా రబ్ రబ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే షోల్డర్స్ కదా, ఒకవేళ ఊడిపోయే అవకాశం ఉంటుంది మనకి. blouse వేసుకోవడం అయితే మొత్తం బ్యాలెన్స్ మొత్తం షోల్డర్స్ పైననే ఉంటుంది కదా, మంచిగా రబ్ చేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకో సైడ్ కూడా కంప్లీట్ అయితే చేసుకున్నానండి. నాకు అక్కడక్కడ ఇవి ఏమంటే స్టోన్స్ అయితే వస్తున్నాయి, వాటిని చూసుకుంటూ నిదానంగా అయితే కుట్టిన. ఇక్కడ హ్యాండ్స్కి అయితే జాయింట్స్ అయితే వచ్చినాయండి. నాకు మెయిన్ క్లాత్ అయితే అస్సలు లేదు, చిన్న చిన్న జాయింట్సే ఉన్నాయి, చిన్న చిన్న అతుకులే ఉన్నాయి కాబట్టి నాకు కింది సైడు క్లాత్ అనేది లేక హ్యాండ్స్ దగ్గర అయితే నాకు ఎక్కువ క్లాత్ అనేది లేదండి. చిన్న క్లాత్లోనే నేను వన్ ఇంచ్ క్లాత్లోనే సైడ్లో జాయింట్లు అయితే చేసుకున్నా, ఎక్కువ క్లాత్ అనేది లేక. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఏ విధంగా కుట్టినా అని చెప్పేసి. ఇక్కడ జాయింట్స్ అయితే చేస్తున్నా, లైనింగ్కి కూడా ఆల్రెడీ చేసుకున్నా అండి. ఇంకా మెయిన్ క్లాత్కి కూడా జాయింట్స్ అయితే చేసుకున్నా. ఈ విధంగా చిన్న చిన్న జాయింట్స్ అయితే చేసుకున్నా. పూర్తిగా కింది వరకు ఉంటే ఇంకా బాగుంటుండండి. నాకు ఎక్కడ కూడా క్లాత్ అనేది లేదు. ఇంకా ఈ విధంగా నేను లైనింగ్ పైన, లైనింగ్ రైట్ సైడే ఉండాలండి. మనము జాయింట్స్ అవి చేసుకున్నాం కదా, రైట్ సైడ్ నుంచి పెట్టుకొని ఈ మెయిన్ క్లాత్ అనేది రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా బార్డర్ మనకి గోల్డ్ బార్డర్ ఉంది కదా, దాని పక్కనే కుట్టు అనేది కుట్టుకోవాలి. కుట్టుకొని మళ్ళీ పైన వైపున మీకు నెక్కి ఏ విధంగా చూపించినాం యాజ్ it is తిప్పేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజులో కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉంటాయండి. తొందరగా అయిపోతుంది, హెమ్మింగ్ అది ఎక్కువ లేకుండా ఈజీగా అయిపోతుంది. కాకపోతే కట్ చేసుకునేటప్పుడు కొంచెం కుట్టేటప్పుడు మెజర్మెంట్స్ అటు ఇటు ఉంటాయండి, అది కొంచెము ఇబ్బంది అనిపిస్తుంది. కానీ మిగతాదంతా ఇదే బ్లౌజులు కుట్టడము బెటర్ అని చెప్పేసి అనిపిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారండి వర్క్ అనేది. ఇప్పుడు నెక్కు మనకు కొలత బ్లౌజ్కి ఒక షేప్ ఉంటుంది, అంటే ఒక హైటు ఒక లెంత్ ఉంటుంది. ఈ వర్క్ వేసిన దానికి చూస్తే అదొకలాగా ఉంటుంది. అప్పుడు మనకి ఏం చేయాలో కూడా అర్థం కాదు, దాని ప్రకారం కుట్టాలనా దీని ప్రకారం కుట్టాలనా అని చెప్పేసి. కొందరైతే యాజ్ it ఈజ్గా వర్క్ వేసిన దాని ప్రకారమే కట్ చేసుకుంటారండి. నెక్కులు భుజాలు జారిపోవడము, ఫ్రంట్ డీప్ అయిపోవడము, నెక్కులు వెనకాల కూడా ఎక్కువ డీప్ అయిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. నేను కొంతమందికి అయితే చూస్తా అండి. నేనేమో ఫస్ట్ నాకు ఇచ్చిన మెజర్మెంట్ blouse ప్రకారం అయితే కట్ చేసుకొని యాజ్ it ఈజ్గా అటు ఇటుగా కొంచెము అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేస్తా. చూస్తారు కదా, వర్క్ కూడా ఇది హ్యాండ్ కరెక్ట్గా నిండా అయితే రాలేదండి. వాళ్ళు వేసింది అయితే చాలా తక్కువ వచ్చింది వర్క్ అనేది. చూస్తారు కదా, ఈ విధంగా హ్యాండ్ కరెక్ట్ ఉందా లెంత్ అనేది చూసుకుంటున్నా. యాజ్ it ఈజ్గా ఖర్చు వదిలేసుకొని నాకైతే కరెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ అయితే జాయిన్ చేసుకుంటున్నా. కరెక్ట్ షోల్డర్ నుంచి ఫ్రంట్ సైడ్ లోతులు వచ్చే విధంగా ఈ విధంగా లోతులు ఉన్న సైడు ఫ్రంట్ సైడే పెట్టుకొని కుట్టు అయితే కుట్టుకోవాలండి. నాకు జాయింట్స్ అయితే చూస్తారు కదా, ఇంకా నాకు ఇంకా కొంచెం క్లాత్ అనేది అవసరపడుతుండండి. కాకపోతే ఎంత ట్రై చేసినా క్లాత్ అనేది లేదుగా.
నేను కాజా పట్టి పెట్టినా కదా, ఆ పట్టి పెట్టకుండా ఈ హ్యాండ్స్కి చిన్నగా జాయింట్ చేసుకుంటే సరిపోతుండే. ఇంకా మా లైనింగ్ లేదు కదని చెప్పేసి దాన్ని యూజ్ చేసిన. ఇప్పుడు నాకు ఇక్కడ అయితే కొంచెము తక్కువ అయితే అనిపించింది. చూపిస్తా చూడండి, లాస్ట్కు ఇక్కడ సైడ్ కొంచెం అక్కడ సైడ్ కొంచెం కొంచెం అయితే తక్కువ అయితే పడ్డది. కాకపోతే అదేమి ఇబ్బంది అయితే కాదండి. కరెక్ట్గా మనకు చంక దగ్గర ఒక మూడు కుట్లకు కొంచెం కొంచెం క్లాత్ ఉన్నా కూడా పర్లేదు. మరీ అడ్జస్ట్ కాకపోతే మనం కూడా ఏం చేయలేం కదండి. ఉంది అంటే లేకపోతే అదొక ప్రాబ్లం అనుకోవచ్చు, కానీ ఇంకా ఏడ లేదు అన్నప్పుడు ఇంకా ఏం చేస్తాం చెప్పండి. ఉన్న క్లాత్తోనే blouse అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఒక సైడ్ అయితే హ్యాండ్స్ పెట్టుకున్నా కదా, ఇంకో సైడ్ అయితే ఈ విధంగా మళ్ళీ హ్యాండ్ అయితే పెట్టుకుంటున్నా. ఇది కూడా కంప్లీట్ చేసేసుకున్నా అండి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ అయితే చూపిస్తా. నాకు మెజర్మెంట్కి ఇచ్చిన blouse అయితే ఇదండి. చూస్తున్నారు కదా ఎక్కడ వరకు ఉందో నాకు క్లాత్ అనేది. నాకు మెజర్మెంట్కి ఇచ్చిన blouse కూడా ఎక్కువ క్లాత్ లేదండి, ఇది కూడా ఎక్కువ క్లాత్ లేదు. అంటే అంత హైట్ అంత లావుగా అయితే ఉంటుంది. అయితే ఇక్కడ లూజ్ కూడా చూసుకుంటున్న, హ్యాండ్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా స్టార్టింగ్ అట్లనే మిడిల్లో ఒకసారి చూసుకొని ఈ విధంగా మార్క్ వేసుకొని డైరెక్ట్ కుట్టుకుంటూ వచ్చేస్తండి. ఇప్పుడు చంకపాటు అయితే చూసుకుంటా. చంక లూజ్ అనేది ఈ విధంగా నీట్గా అనుకొని మనము ఫ్రంట్ నుంచి చూస్తే ఫ్రంట్ది, బ్యాక్ నుంచి చూడాలనుకుంటే బ్యాక్ కుట్టేటప్పుడు బ్యాక్ సైడే చూసుకోవాలి. ఈ విధంగా లూజ్ అనేది చూసుకొని స్ట్రైట్గా కుట్టు అయితే కుట్టుకుంటూ వచ్చేస్తండి. చూస్తారు కదా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేది రాలేదు. కాకపోతే నాకు చంకపాటు దగ్గర క్లాత్ అనేది ఎక్స్ట్రా అయితే లేదండి. నేనున్న క్లాత్లోనే మూడు కుట్లు అనేటివి వేసేసుకోవాలి. ఇక్కడ కింది వైపుకి అయితే నేను చూసుకొని ఎక్కడ వరకు ఉంది కుట్లు అని చెప్పేసి ఈ విధంగా చూసుకొని స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకుంటా. చూస్తున్నా ఎక్కడ ఎక్కువ తక్కువ క్రాస్గా అయితే రాదండి. ఇది అనేది మీకు చూస్తే అర్థమైపోతుంది ఎంత స్ట్రైట్గా వచ్చిందో లైన్ అనేది. ఈ స్ట్రేట్ లైన్ వల్లనే blouse అనేది కరెక్ట్గా కూర్చుంటుంది, సైడ్కి అనేది లూజు అట్లా టైట్ కాకుండా. ఇప్పుడు రెండు సైడ్లు అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత blouse ఒకసారి అయితే చూసుకుంటున్నా, ఎక్స్ట్రా కుట్టు లేకముందే ఈ విధంగా ఒక్కొక్క కుట్టు వేసుకొని చూస్తున్నా పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. లూజ్ అనేది బ్లౌజుని చూస్తే అర్థమైపోతుంది ఇది ఏ సైజు blouse అని చెప్పేసి. నా మిషన్కి కొంచెమే తక్కువ ఉందండి, ఎక్స్ట్రా ఉంది చూసిర్రు కదా, ఎక్స్ట్రా యాడ్ చేసుకున్న దానికంటే కొద్దిగానే తక్కువ ఉంది. అంటే అంత పెద్ద సైజు blouse అనమాట. మీకు అర్థమైపోవచ్చు ఇట్లా చూస్తుంటే కూడా. చూస్తారు కదా ఈ విధంగా ఇంత సైజ్ అయితే blouse అనేది ఉంది. ఈ బ్లౌజ్ని నేను కంప్లీట్ చేసినంటే ఒక్కొక్కసారి నాకు నేనే ప్రౌడ్గా ఫీల్ అవుతాండి. ఎందుకంటే అన్నీ ఉండి చేస్తే అదొకటి, ఏం లేకున్నా కూడా blouse అనేది కంప్లీట్ చేయడం కూడా అదొక టాస్క్ అన్నట్టు. ఇక ఇక్కడైతే blouse అనేది నీట్గా కంప్లీట్ అయితే చేసుకున్నా. చూస్తారు కదా ఫినిషింగ్ మాత్రం బాగుంటుందండి. ఏది ఎట్లున్నా లోపల కొంచెం క్లాత్ అనేది నాకు సరిపోకపోయినా కూడా నేను అడ్జస్ట్ చేసుకొని ఈ blouse అయితే కంప్లీట్ అయితే చేసుకున్నా. చూస్తారు కదా ఇంతేనండి. ఇంకా వీడియో అయితే ఇంకా stiching వీడియో పెట్టాలని చెప్పేసి అనుకొని షూట్ చేసిన, కొంచెం నా ఫోను సహకరించక కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోస్, అంతేగాని మీకు డైలీ ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాండి. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.